చూడండి, మా ఇంట్లోని సైకిల్ దొంగతనంకి వచ్చాడు.
बाथरूम गए है कल बोल के।
చూడండి, ఇప్పుడు వాడికి కుక్క అటాక్ చేసింది. ఇగోండి చూడండి, అటాక్ చేస్తుంది. అయితే అతను జడిసి వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కుక్క అటు సైడ్ అలాగే మళ్ళీ వెళ్ళింది. మళ్ళీ అతను రెండోసారి వచ్చాడు. వచ్చినప్పుడు చేతిలో ఒక టువాల్ పట్టుకొని వచ్చాడు. చూడండి, ఆ టవల్ దాన్ని విసిరిన తర్వాత మరి కుక్క అరవడం కానీ ఎటువంటిది ఏమీ చేయలేదు. అతను ధైర్యంగా అతని ఇంట్లో పడి తీసుకెళ్తున్నట్టుగానే సైకిల్ని తీసుకెళ్ళిపోయాడు. indranagarలో జరిగిందండి ఇది.
దొంగతనం చేసి.
సైకిల్ దొంగతనం చేశాడు ముసలతను. మళ్ళీను నేను అనుకోనంటే ఇతను సెక్యూరిటీ గార్డు ఏటో అనుకున్నాను. జూమ్ చేస్తే వెనకాతల ఫ్యాంట్కి క్యాప్ కూడా ఉందండి. చూడండి, మళ్ళీ అతను అక్కడ తిరగలేదని మళ్ళీ ధైర్యంగా ముందుకొచ్చి వెనక్కి తిప్పుకొని వెళ్ళాడండి. ఇలాంటి వ్యక్తి మీకు ఎక్కడైనా కనిపించినట్టయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you అండి.